అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో 6 జిల్లాలుగా మారిపోయింది. మరి ఈ 6 జిల్లాల్లో మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో సభ్యులుగా ఎంతమంది చేరారు? మీలో కొంతమంది గూగుల్ ఫామ్ నింపారు, మరికొంతమంది ఆవిర్భావ సమావేశంలో పాల్గొన్నారు, ఇంకొంతమంది చెన్నైకి వచ్చారు, కొంతమంది వైజాగ్ వచ్చారు, కొంతమంది విజయవాడ ట్రైనింగ్ క్యాంప్కి వచ్చారు, ఇంకొంతమంది మా ఇంట్లో జరిగిన సమావేశానికి వచ్చారు. ఈ మధ్య నిర్వహించిన అనేక కార్యక్రమాల్లో రకరకాల సందర్భాల్లో వీలుని బట్టి పాల్గొంటున్నారు. అసలు సభ్యులు ఎంత, సభ్యత్వం ఎంత, ఎంతమంది క్రియాశీలక సభ్యులు, ఎంతమంది నాయకులు, ఎంతమంది జిల్లా బాధ్యతలు తీసుకున్నారు, అసలు మన బలం ఎంత, బలగం ఎంత, అసలు మనం ఈ 6 జిల్లాల్లో ఏమేమి కార్యక్రమాలు చేయవచ్చు అనే డౌట్ నాకు వచ్చింది. అందుకే ఈ రోజు నుంచి ఏప్రిల్ 20, 2024 ఈ రోజు నుంచి వరుసగా 4 రోజుల పాటు ఓరుగల్లు ఉమ్మడి వరంగల్ జిల్లా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెడుతున్నాను. అది వరంగల్ జిల్లా అధ్యక్షులు రాజకుమార్ అయినా, హన్మకొండ జిల్లా అధ్యక్షుడు మోహన్ అయినా, ములుగు జిల్లా అధ్యక్షుడు కొండగొర్ల రాజేష్ అన్న అయినా, ఏ జిల్లా నాయకుడైనా, భూపాలపల్లి జయశంకర్ జిల్లా బండారి సతీష్ అయినా, ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి నిర్వహించుకునే సభ్యత్వ కార్యక్రమంలో భాగస్వామి కావాల్సిందే. నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో సభ్యులుగా చేరతాను అని నాకు వాట్సాప్లో పెట్టి మీ పేరు, వయసు, వృత్తి, చిరునామా పెట్టి నాకు ఒక మిస్డ్ కాల్ ఇవ్వాల్సిందే. అన్ని ఉమ్మడి వరంగల్ జిల్లా రిజిస్టర్లో మీ పేర్లన్నీ నమోదు చేస్తాను. త్వరలో నిర్వహించే కార్యక్రమాల్లో మీ ప్రాంతానికి వచ్చి స్వయంగా మీకు రసీదు ఇస్తాను. ఇందులో బతిమలాడడం ఎవరిది లేదు, బలవంత పెట్టడం ఎవరికీ లేదు. మరి మీకు సభ్యులుగా చేరాలనే ఆసక్తి ఉంటే అధ్యక్షుడి నుంచి ఆల్రెడీ ఫోన్ చేసిన వాళ్ళైనా, నాతో కమ్యూనికేషన్ ఉన్న వాళ్ళైనా, పరిచయం ఉన్న వాళ్ళైనా, చాలా సంవత్సరాలుగా దోస్తానైనా ఈ సభ్యత్వ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మళ్ళీ ప్రాథమిక స్థాయి నుంచి మీ పేరు వివరాలు వాట్సాప్లో పెట్టాల్సిందే, మిస్డ్ కాల్ ఇవ్వాల్సిందే, రిజిస్టర్లో మీ పేరు నమోదు చేసుకోవాల్సిందే. మరి ఉమ్మడి వరంగల్ జిల్లా వారైతే మీ రిజిస్ట్రేషన్ నంబర్ ఎంత, మీ సభ్యత్వ వరుస నంబర్ ఎంత, వరంగల్ రిజిస్టార్లో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. మీకు తెలిసిన నాస్తికుల వివరాలు కూడా నాకు పెట్టండి. అతి త్వరలోనే ఉమ్మడి వరంగల్ జిల్లాలకి ఒక ప్రత్యేక మహాసభలు నిర్వహించబోతున్నాం. ఈ సమ్మర్లో వర్క్షాప్ నిర్వహించబోతున్నాం. ఈ 6 జిల్లాలకి నేను సుజాత కలిసి ప్రయాణం చేయబోతున్నాం. అనేక కార్యక్రమాల సమాచారాన్ని ఇవ్వడం కోసం ఒక పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం. మరి ఉమ్మడి వరంగల్ జిల్లా తర్వాత ఒక్కో జిల్లా కార్యక్రమాన్ని మేము తీసుకుంటాం. మరి వెంటనే ఉమ్మడి వరంగల్ జిల్లా, ములుగు జిల్లా, భూపాలపల్లి జయశంకర్ జిల్లా, అలాగే మైబాద్ జిల్లా, జనగామ జిల్లా, వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లాల వారంతా వెంటనే మీ వివరాలు పెట్టి సభ్యత్వం నమోదు చేయించుకోగలరు. ఎలాంటి రుసుము లేదు, డబ్బులు లేదు, ఆడ మగ చిన్న పెద్ద ఎవరు లేదు, నాస్తికులు ఎవరైనా పర్వాలేదు, మీ పేరు నమోదు చేసుకోవచ్చు. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.